భూలోకంలో రాజుల దుష్కృత్యాలు ఎక్కువైపోయి అధర్మం రాజ్యమేలుతుంది. వారి పాపభారం మోయలేక భూదేవి బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో తన గోడును చెప్పుకుంటుంది. భూదేవి బాధను విన్న విష్ణుమూర్తి, త్వరలోనే నేను దేవకి వసుదేవుల ఇంట కృష్ణుడిగా అవతరించబోతున్నాను. కృష్ణావతారం యొక్క పరమార్థమే భూలోకంలో అధర్మాన్ని నాశనం చేసి ధర్మ సంస్థాపన చేయటం. కాబట్టి నీవేమీ బాధపడకని విష్ణుమూర్తి భూదేవికి ఊరట కలిగిస్తాడు. విష్ణుమూర్తిని అనుసరించి శేషనాగు బలరాముడిగా, సప్తర్షులలో ఒకరైన భరద్వాజ మహర్షి కొడుకుగా ద్రోణాచార్యుడు, ఇంద్రుడి అంశ అర్జునుడిగా, యముడి అంశ ధర్మరాజుగా, ఇలా దేవీ దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణు తలపెట్టిన మహత్కార్యంలో పాల్గొనడానికి ఎవరి వారు అంశలుగా భూలోకంలో జన్మిస్తారు. అదే సమయంలో దేవతలందరూ వెళ్లి చంద్రదేవుణ్ణి నీ పుత్రుణ్ణి కూడా భూలోకంకి పంపమని అడగ్గా వెంటనే ఒప్పుకోడు. కాస్త సమయం తరువాత కొన్ని షరతులతో తన అంశని భూలోకానికి పంపడానికి ఒప్పుకుంటాడు చంద్రదేవుడు. అవేమిటంటే, మొదటిది, నా అంశ కేవలం అర్జునుడికి మాత్రమే కొడుకుగా పుట్టాలి. రెండవది, నా కొడుకు కేవలం 16 ఏళ్లు మాత్రమే భూలోకంలో ఉండాలి. 16 ఏళ్ల వయసు నిండాక తిరిగి నా దగ్గరికి వచ్చేయాలని. దేవీ దేవతలందరూ చంద్రదేవుని షరతులకు ఒప్పుకోగా భూలోకంలో అర్జునుడికి కొడుకుగా జన్మించిన అభిమన్యుడే చంద్రదేవుని అంశ. అభిమన్యుడు ఎదురులేని వీరుడు మరియు గొప్ప యోధుడు. యుద్ధ నియమాల ప్రకారం వెళ్తే అభిమన్యుణ్ణి ఏమీ చేయలేమని అర్థమైన కౌరవులు నియమాలని ఉల్లంఘించి దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని, కర్ణుడు, ద్రోణాచార్యుడు, శల్యుడు, భగదత్త, అశ్వత్థామ, కృపాచార్యులు వంటి యోధులు సుమారు 14 మంది కలిసి ఒకటేసారి అభిమన్యుడితో యుద్ధానికి వస్తారు. అంతమంది వీరులను చూసి భయపడకపోగా సింహం పంజా విసిరినట్లు ఒక్క ఉదుటిన వారి మీద దాడి చేశాడు అభిమన్యుడు. చివరి నిమిషం వరకు చిరునవ్వు చెదరకుండా ధర్మయుద్ధం చేసి మహాభారత యుద్ధంలో 13వ రోజున తన శరీరం వదిలి చంద్రలోకానికి పయనమవుతాడు. ఇంతటితో మహాభారత చరిత్రలో అభిమన్యుడి పాత్ర ముగుస్తుందని, తనకి 16 ఏళ్లు ముగిసేలోపు చంద్రదేవుడు కోరుకున్న విధంగా తిరిగి చంద్రలోకం చేరాలని కృష్ణుడికి ముందే తెలుసు కాబట్టి ఏమీ చేయకుండా ఉండిపోయాడు. కంటెంట్ నచ్చితే లైక్ చేసి జై శ్రీకృష్ణ అని ఖచ్చితంగా కమెంట్ చేయండి. జెన్యూన్గా మీకు కంటెంట్ నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన Sacred Bharat ఛానల్ని.